భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని జగన్నాథపురం గ్రామంలో పెద్దమ్మతల్లి ఆలయంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మల్లెల శ్రీరామ్మూర్తి ఆధ్వర్యంలో కేటీఆర్ బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ పూజల్లో బీఆర్ఎస్ నాయకులు కిలారు నాగేశ్వరరావు, రమణమూర్తి నాయుడు, చందు నాయక్, ఎంపీ సరస్వతి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు కేటీఆర్ ఫ్యామిలీ, కేసీఆర్ ఫ్యామిలీ మంచిగా ఉండాలని, రేపు ఎలక్షన్లో మళ్ళీ గెలవాలని ఈరోజు పెద్దమ్మ గుడి సమక్షంలో ప్రా పెద్దమ్మ గుడి సమక్షంలో పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా కే కేక్ కూడా కట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈరోజు భవిష్యత్తులో కేసీఆర్, కేటీఆర్ సీఎం కావాలని, భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ రావాలని, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కార్యకర్తలు ఇంకా ఉత్సాహంగా పనిచేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో కే ఈ బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నది. ఈ పెద్దమ్మ గుడి ఆశీస్సులు కూడా మా పార్టీకి ఉన్నాయని చెప్పి కోరుతూ ప్రార్థిస్తున్నాం.
జై కేటీఆర్.